ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇంతవరకు ఈ విషయం నీకు ఎవరూ చెప్పి ఉండరు బిడ్డ. ఇది నిజంగా చాలా ఆశ్చర్యకరం. 2 నిమిషాలు నేను చెప్పేది విని తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ప్రతిరోజు నిన్ను చెప్పేది వినకుండా అశ్రద్ధగా ఉండడం వల్లే నువ్వు పడుతున్న కష్టాలకి కారణం బిడ్డా. నీకు ఈరోజు వచ్చిన అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. నేను చెప్పిన మాటలు విని ఉంటే నీకు కష్టం వచ్చేదా చెప్పు తల్లి. అయినా నాకు తెలుసులేమ్మా, నీకున్న కష్టాల వల్ల, బాధల వల్ల నేను చెప్పే మాటలు నీ మనసుకి ఎక్కలేకపోతున్నాయి. నువ్వు శ్రద్ధగా వినలేకపోతున్నావు. కానీ ఇదంతా కూడా నీ తప్పు కాదమ్మా. ఎందువల్లంటే నీ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలమ్మా, నువ్వు ఇన్ని రోజులు ఏ విషయమైనా సరే దాటి వచ్చినా, ఎంతటి సమస్యని ఎదుర్కొన్నా అది నీ వల్ల మాత్రమని అనుకుంటున్నావా? నీ బాబానైనా నా తోడు కూడా ఉంది తల్లి. బాబా అని పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పమ్మా? ఏ భగవంతుడైనా సరే ఆ భగవంతుణ్ణి పిలిచి, తండ్రి నాకు కష్టంగా ఉంది, ఆ కష్టాలను తొలగించండి అనగానే ఆదుకునేవాడే ఆ భగవంతుడు. నువ్వు అలానే వేడుకుంటున్నావు కాబట్టి భగవంతుడిగా కాకుండా నీ సొంత తండ్రిగా వచ్చి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. పెద్ద సమస్య నుంచి, పెద్ద లోయల నుంచి నిన్ను బయటకు తీస్తూ ఉంటున్నాను. నిన్ను పెద్ద ఇరకాటంలో పడనీయకుండా నేను కాపాడుకుంటూ ఉంటాను బిడ్డా. నేను చెప్పిన మాటలను నువ్వు అర్థం చేసుకోక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నావు. ఆ మాటలు విన్న నువ్వు వాళ్ళలా జీవిస్తే ఎంత బాగుందో, వాళ్ళలా నా జీవితం సుఖంగా ఉంటే ఎంత బాగుందో, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో, వాళ్ళు ఎంత బాగా జీవిస్తున్నారు అని ఇతరులతో పోల్చుకుంటూ నీ జీవితాన్ని నువ్వు జీవించలేకపోతున్నావు తల్లి.
నీ విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడైతే నీకంటూ ఒక జీవితం ఉంటుందని నువ్వు గుర్తుంచుకుంటున్నావో అప్పుడే నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావు. ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకుని నీ జీవితాన్ని వదిలేసి నాకు ఆ భగవంతుడు బంగారపు భవిష్యత్తునిచ్చాడు, ఆ భవిష్యత్తులోనే నేను జీవించాలన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇతరుల కోసం ఇతరుల జీవితాన్ని ఎలా జీవిస్తున్నారన్న విషయంతోనే నీకు అసలు బాధపడుతూ ఉంటున్నావమ్మా. వాళ్ళ జీవితం ఎందుకు అలా ఉంది, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని అందరి వైపు చూసి నీ జీవితాన్ని నువ్వే చిన్న భిన్నం చేసుకుంటున్నావు తల్లి. వెనక్కి తిరిగి అంటే కొన్ని రోజులు పోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుందో తెలుసా బిడ్డా? నీ జీవితంలో ఇతరులు మాత్రమే ఉంటారు, నువ్వు ఏమీ ఉండవు. కాబట్టి ఇప్పటికైనా సరే కళ్ళు తెరువు తల్లి. ఈరోజు నీకు వచ్చిన అవకాశం అనుకో, నీ కళ్ళు తెరిపించే అవకాశం అనుకో. నా సందేశాలు విన్న తర్వాత నువ్వు నీ యొక్క జీవితం కోసం మాత్రమే పాటుపడాలన్న విషయాన్ని గుర్తించుకో బిడ్డా. ఈ రోజు నుంచే అమలు చేయాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. నీ కుటుంబంలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా సంతోషంగా ఉంచగలుగుతావు తల్లి. లేదంటే మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, కలహాలు, అపార్థాలు, అది లేదు ఇది లేదని అరుపులు తప్ప ఇంకేమీ ఉండదు బిడ్డా. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, మరి అందరిలాగే నా జీవితం ఉండాలి కదా బాబా, అందరిలాగే నా జీవితం కూడా బాగా రాయొచ్చు కదా, అందరిలాగే నాకు కూడా సుఖం సంపద ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను కదా తండ్రి, నాకు మాత్రం ఎందుకు ఇలా జరగడం లేదు, వాళ్ళలా నన్ను ఎందుకు ఉంచడం లేదు తండ్రి అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదమ్మా. కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి బిడ్డా, వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలం వల్ల వాళ్ళు ఈ జన్మలో సిరి సంపదలతోటి సంతోషంగా జీవించవచ్చు. కానీ నీకు మాత్రం ఎటువంటి లోటు లేదు కదమ్మా. నీకు ఎంత ఇవ్వాలో అంతే ఆ భగవంతుడిచ్చాడు. నీ కర్మ ఫలాన్ని బట్టి నీకు దక్కిందమ్మా. నువ్వు దాన్ని ఎలా సద్వినియోగపరుచుకోవాలో, ఎలా సంతోషంగా ఉండాలని ఆలోచన మానేసి ఇతరులతో పోల్చుకుంటే నీకు ఎలా తల్లి? నీకు ఏది ఇస్తే బాగుంటుంది, ఏది ఇస్తే నీ కుటుంబంతో కలిసి కలకాలం సంతోషంగా ఉంటావో, ఏదైతే నీకు మంచి జరుగుతుందో అదే నీకు ఇస్తానమ్మా. ఈ కష్టం నువ్వు మర్చిపోతున్నావు తల్లి. నాకు ఎంత దొరికిందనే దానికంటే దొరికిన దానిలో ఎంత సంతోషంగా ఉన్నామనేదే గొప్ప విషయం. కాబట్టి ఈ విషయాన్ని మీ కర్మఫలమంతా కూడా పూర్తయిపోయిన తర్వాత తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. నువ్వు కోరుకునే జీవితం అనేది నీకు దక్కుతుంది తల్లి. నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదమ్మా, వాళ్ళను మాత్రం మంచి స్థాయిలో పెట్టావు, మమ్మల్ని మాత్రం మంచి స్థాయిలో పెట్టలేదని. ఈ ప్రశ్న ఎప్పుడు కూడా నన్ను అడగవద్దమ్మా. ఎందుకంటే ఒక తల్లికి తన బిడ్డలందరూ కూడా సమానమే, అందరినీ కూడా సమానంగానే పెంచుతుంది. ఈ విషయం నీకు కూడా బాగా తెలుసమ్మా. కానీ నీ బాబా పట్ల ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అస్సలు అర్థం కావడం లేదు బిడ్డా. ఒక భక్తుణ్ణి ఎక్కువగా, ఒక భక్తుణ్ణి తక్కువగా నేను ఎందుకు చూస్తాను చెప్పు తల్లి. వాళ్ళ కర్మ ఫలితాల వల్ల, వాళ్ళ విధిరాత వల్ల, వాళ్ళ తలరాత వల్ల ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు కూడా పక్షపాతం అనేది చూపించను బిడ్డ. నాకు దళితులు, పేదవారు అందరూ సమానమే. అందరి భక్తుల్ని కూడా నా బిడ్డలుగానే చూస్తానమ్మా. ఒక పక్షి తన పిల్లల్ని తన రెక్కల చాటును ఎలా కాపాడుకుంటూ వస్తుందో మీ అందరినీ కూడా మీ తండ్రి అయిన నేను మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. మీకు ఎలాంటి కష్టం కలగకుండా, ఎలాంటి నష్టం జరగకుండా, మీకు భవిష్యత్తులో ఎలాంటి ఆపద రాకుండా నేను కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఈ విషయం నేను పదే పదే చెప్తున్నాను. కానీ మీరు పెడచెవున పెట్టి నేను అనుకున్నది కావాలని చెప్పి, జరగనిది కావాలని చెప్పి ఆరాటపడుతూ అందరినీ నిందిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సబబు తల్లి? కాబట్టి ఈ క్షణం నుంచైనా సరే, ఈ సందేశం విన్న తర్వాత అయినా సరే నీ మనసు మారాలి బిడ్డ. నీ మనసులో సాయి తండ్రి అందరినీ కూడా సమానంగా చూస్తాడన్న భావన కలిగినప్పుడు నీ మనసు తృప్తిగా ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా నిర్మలమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతోటి చేయగలరు తల్లి. అప్పుడు విజయం అనేది కలుగుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఏదైనా సరే దొరికిన దాంట్లో సంతోషపడుతూ అలవాటు చేసుకున్నప్పుడు నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుందమ్మా. ఈ మాట ఎప్పటికీ కూడా మరవవద్దు తల్లి. నీకున్న కష్టమంతా కూడా నా పాదాల దగ్గర పెట్టు బిడ్డ. ఎలాంటి అభయము కోరకపోయినా నీకున్న చెడు శక్తినంతా కూడా నేను తీసుకొని నీకు మంచి జీవితం అనేది నేను అందిస్తానమ్మా. దీనివల్ల మీరు ఎంతో సంతోషంగా కూడా ఉంటారు. ఇంకా నీకు అనుమానంగా ఉంటే ప్రతిరోజు కూడా నా విభూతిని నుదుట ధరించు తల్లి. అలాగే నా నామస్మరణ వల్ల నీకు ఎంతో ప్రశాంతత, విజయం కూడా కలుగుతుంది. కాబట్టి ఎక్కడైతే నా నామస్మరణ వినిపిస్తూ ఉంటుందో అక్కడ నేను ఎప్పుడు కూడా కొలువై ఉంటాను. ఈ విషయం నువ్వు గుర్తుంచుకుంటే నీకు ఎలాంటి భయము ఉండదు బిడ్డ. ధైర్యంగా ఏ పనైనా సరే చేసుకోగల సామర్థ్యం అనేది మీకు కలుగుతుంది. విన్నావు కదా బిడ్డ, ఈ రోజున మీకు ధైర్యాన్ని కలిగించే మంచి మాటలు నూరు పోశాను. కాబట్టి వెనక్కి తిరిగి చూసే పనే లేదు. నువ్వు చెయ్యాలనుకున్న పనిని చెయ్యు. బాబా నాకు తోడుగా ఉన్నారని గుర్తుంచుకోమ్మా. తప్పకుండా నీకు తోడుగా ఉండి, నిన్ను అండగా ఉండి ఎల్లవేళలా కూడా రక్షిస్తూనే ఉంటాను. నీ బాబా నీతో ఉండగా భయమేల తల్లి. ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.